Hi friends, welcome back to our channel. Royal Enfield రెండు కొత్త బైక్లను మన దేశంలో లాంచ్ చేసింది. అవి Royal Enfield Bear six fifty, Royal Enfield Classic six fifty. వీటిలో బేర్ సిక్స్ ఫిఫ్టీ ఇండియాలో కూడా ఎంట్రీ ఇచ్చింది. బ్రిటిష్ వాహన తయారీ సంస్థ రాయల్ ఎన్ఫీల్డ్ ప్రపంచ ఆటో రంగాన్ని ఒక్కసారిగా కుదిపేసింది. బేర్ సిక్స్ ఫిఫ్టీ ఇండియన్ మార్కెట్లో లాంచ్ అయింది. దీంతో పాటు Royal Enfield Classic six fifty కూడా గ్లోబల్ మార్కెట్లోకి ప్రవేశించింది. ఈ రెండు బైక్లతో పాటు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ బైక్ ను కూడా ప్రపంచానికి పరిచయం చేసింది. బేర్ సిక్స్ ఫిఫ్టీ భారతదేశంలోని ప్రజలకు అందుబాటులో ఉంది. క్లాసిక్ సిక్స్ ఫిఫ్టీని కూడా త్వరలో భారత్ మార్కెట్లోకి తీసుకురావచ్చు. Royal Enfield Bear six fifty గురించి మాట్లాడుకుంటే, ఇది ఇంటర్సెప్టర్ సిక్స్ ఫిఫ్టీ ఆధారంగా రూపొందించిన మోడల్. ఈ బైక్ మూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో భారతదేశానికి వచ్చింది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ లో six fifty C C parallel twin engine కలదు. ఈ engine forty seven B H P power, fifty seven N M torque ఉత్పత్తి చేస్తుంది. ఈ బైక్ లోని ఇంజన్ కి సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ కూడా కనెక్ట్ అయింది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ముందు భాగంలో పంతొమ్మిది అంగుళాల చక్రాలు, వెనుక భాగంలో పదిహేడు అంగుళాల స్పోక్ వీల్స్ అందించారు. Bear six fifty T F T setup ఉన్న సింగిల్ ప్యాడ్ కన్సోల్ ను కలిగి ఉంది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లు ఐదు కలర్ వేరియంట్లలో అందుబాటులో ఉన్నాయి. దీన్ని Broadwork white, petrol green, white honey, golden shadow, two four nine colour వేరియంట్లలో కొనుగోలు చేయొచ్చు. రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ సిక్స్ ఫిఫ్టీని కూడా కంపెనీ లాంచ్ చేసింది. సిక్స్ ఫిఫ్టీ సీసీ సెగ్మెంట్ లో రాయల్ ఎన్ఫీల్డ్ విడుదల చేసిన ఆరో మోటార్ సైకిల్ ఇది. ఇంతకు ముందు Interceptor six fifty, Continental G T six fifty, Super Meteor six fifty, Shotgun six fifty, latest entry Bear six fifty ఉన్నాయి. ఈ బైక్ లో six forty eight C C air oil cooled parallel twin engine అందుబాటులో ఉంది. ఈ ఇంజన్ ఏడు వేల రెండు వందల యాభై ఆర్పిఎం వద్ద ఫార్టీ సెవెన్ హెచ్పి శక్తిని, ఐదు వేల ఆరు వందల యాభై ఆర్పిఎం వద్ద fifty two point three N M torque ను ఉత్పత్తి చేస్తుంది. ఈ బైక్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ పద్నాలుగు పాయింట్ ఎనిమిది లీటర్లుగా ఉంది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ నాలుగు కలర్ ఆప్షన్లతో వస్తుంది. Teal vellum red, black chrome, Burning Thor's blue colour ఆప్షన్లలో దీన్ని కొనుగోలు చేయొచ్చు. United Kingdom, Italy, France, Spain, జర్మనీలో ఈ బైక్ ను కంపెనీ విడుదల చేసింది. భారతదేశంలో క్లాసిక్ సిక్స్ ఫిఫ్టీ కోసం బుకింగ్, టెస్ట్ రైడ్లు జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమవుతాయి. భారతదేశంలో ఈ బైక్ ధర మూడు లక్షల నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. వీటితో పాటు రాయల్ ఎన్ఫీల్డ్ ఎలక్ట్రిక్ బైక్ ను కూడా కంపెనీ రివీల్ చేసింది. దీన్ని బట్టి రాయల్ ఎన్ఫీల్డ్ త్వరలో దీన్ని కూడా మన దేశంలో లాంచ్ చేసే అవకాశం ఉంది.